హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము బ్లౌజ్ హై నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. దీనికోసం వచ్చేసి నేను ముందుగా ఇలా ప్లెయిన్ పీస్ అండి, ఇది అంటే టూ బైట్ జాకెట్, లైనింగ్ లేకుండా సింగిల్ పీస్ కుడతాం కదా మనము, ఆ జాకెట్ తోటి ఇవాళ మనం కటింగ్ చూద్దాం. డీప్ నెక్ బ్లౌజులు అంటే చాలా వరకు అందరికీ అర్థమవుతుందండి. హై నెక్ అంటే కొత్తగా నేర్చుకుంటారు కదా బిగినర్స్కి, వారికి అనేది షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, చంక డౌన్ ఎలా పెట్టుకోవాలి, దీన్ని ఎలా కట్ చేసుకుంటే సెట్ అవుతుంది అనేది తెలియక చాలా వరకు తికమక పడుతుంటారు కదా. అలాంటి వారికి క్లియర్గా అర్థమయ్యేలాగా ఈరోజు హై నెక్ బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతం మనకు నడుస్తుంది అయితే హై నెక్ బ్లౌజే ఎక్కువగా నడుస్తుంది కదండి. డీప్ నెక్ అంటే ఏదో నార్మల్గా కుట్టి కుట్టించుకుంటున్నారు, కానీ కొంచెము మోడల్గా కావాలంటే హై నెక్లోనే చాలా మోడల్స్ ఉన్నాయి కదా, వాటిని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. ఆ మోడల్ అనేది ఇప్పుడు మనం నేర్చుకున్నాం. ఫస్ట్ వచ్చేసి నేను క్లోజ్ వచ్చేసి నా సైడు, ఓపెన్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉండేలాగా బ్లౌజ్ పీస్ వేసుకున్నాను కదా. కింద క్రాస్ కూడా కట్ చేశాను. అది కట్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు, మన బ్లౌజ్ పొడవు ఏ సైజ్ అయినా ఉండనియండి, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి ఖర్చు. ఇప్పుడు ఈ బ్లౌజు పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు ఉందండి. నేను పదిహేనున్నర ఇంచులు వచ్చేలాగా పొడవు పెట్టుకున్నాను. ఇలా పొడవు పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసుకున్నాం. ఇలా రెండు దగ్గరలో మనం మార్కింగ్ పెట్టామంటే మనకి షోల్డర్ లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇలా ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ పొడవు పెట్టేసుకున్నాం కదా, ఇది లైట్గా కనిపిస్తుందండి మార్కింగ్ అనేది. నా మాటల్ని బట్టి అర్థం చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ లైన్ వేసేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు ఎంత ఉంది మనకి, ముప్పై రెండు ఉందండి. టేపు ఇలా ముప్పై రెండు ఉంటే ఈ ముప్పై రెండులో నాలుగో భాగం అంటే బై ఫోర్ చేసుకోవాలి. నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది ఇంచులు. నడుము ముప్పై రెండు ఇంచులు ఉంటే దాంట్లో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది ఇంచులు వేసుకున్నాను. తర్వాత బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం ఒక ఇంచు, ఖర్చు కోసం వచ్చేసి మన ఇష్టం అండి, ఇంచున్నర అయినా తీసుకోవచ్చు, లేదంటే రెండించులైనా తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఇంచున్నర పెట్టాను. ఇప్పుడు మన బ్లౌజ్ పొడవు నడుము లూజు కంప్లీట్ అయింది కదా. తర్వాత వచ్చేసి షోల్డరు. ఈ షోల్డర్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ ఇస్తే దాన్ని బట్టి పెట్టడం బిగినర్స్ కష్టంగా ఉంటుందండి. మీకు డీప్ నెక్ ఇచ్చి హై నెక్ పెట్టమన్నారంటే కంపల్సరీ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోండి. ఈ బ్లౌజ్ ఇచ్చిన ఆవిడ షోల్డర్ వచ్చేసి పదహారు ఇంచులు ఉందండి. అందులో సగం నేను ఎనిమిది ఇంచులు అనేది షోల్డర్ వేసాను. ఎనిమిది ఇంచులు వచ్చేసి చంక డౌన్ వేసుకున్నాను. అంటే షోల్డర్ ఎంత ఉందో చంక డౌన్ అంతే వేసాను. హై నెక్కి అయితే షోల్డరు చంక డౌన్ సేమ్ వేస్తారండి. కొందరు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తగ్గిస్తారు, కానీ నేను షోల్డర్ ఎంత ఉంటే చంక డౌన్ అంతే వేసేసుకుంటాను.
ఇలా ఎనిమిది ఇంచుల షోల్డరు, ఎనిమిది ఇంచుల చంక డౌన్ వేసాను కదా. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఉందండి. ముప్పై ఎనిమిదిలో నాలుగో భాగం వేసుకుంటే మనము సరిపోతుంది. ఇది నేను బుక్లో నోట్ చేసుకున్నాను మెజర్మెంట్లు. మెజర్మెంట్ బ్లౌజ్ ఏమి ఇవ్వలేదండి, దానికోసము చూసి వేస్తున్నాను. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది మధ్యలో ఉందండి. నేను ముప్పై ఎనిమిదికి వేసేసుకుంటున్నాను. ముప్పై ఎనిమిది అంటే మనకి తొమ్మిదిన్నర వస్తుంది. ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులు అనేది వేసాను. అంటే నాకు ముప్పై ఏడున్నర ముప్పై ఎనిమిదికి తగ్గట్లు మిడిల్లో ఉంది కాబట్టి నేను ముప్పై ఎనిమిదికి వేసేసుకున్నాను. వేసేసుకొని ముప్పై ఎనిమిది చెస్ట్ అయితే అందులో నాలుగో భాగం తొమ్మిదిన్నర, ఇలా తొమ్మిదిన్నర అనేది చెస్ట్ లూజ్ వేసేసుకుంటున్నాను. ఇలా ఇక్కడికి తొమ్మిదిన్నర వేసుకున్నాం కదా చెస్ట్లో నాలుగో భాగం. తర్వాత వచ్చేసి ఇంచున్నర కట్ చేసుకోవాలి కదా మనము, కానీ టూ ఇంచెస్ వేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు, కింద ఇంచున్నర వేసి పైన టూ ఇంచెస్ ఎందుకు వేసాననే డౌట్ రావచ్చు. ముప్పావు ఇంచు ఎక్కువ వేసానండి. ఎందుకోసం అంటే ఇది హై నెక్. హై నెక్ బ్లౌజ్కు బ్యాక్లో నెక్ రాదు కదా, వేసుకోవడానికి మనకి కంఫర్ట్గా ఉండదు. కొంచెం వేసుకున్నా కానీ చంకల్లో లాగినట్లు ఉంటుంది కాబట్టి ఒక ముప్పావు ఇంచు అనేది పెంచాను. తొమ్మిదిన్నర ఉంటే నేను పది పావు పెట్టేసి ఆ తర్వాత ఇంచున్నర ఖర్చు పెట్టుకున్నాను. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, హై నెక్ బ్లౌజ్ ఏది కుట్టినా సరే మనము చెస్ట్ లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అనేది ఎక్కువ తీసుకోండి. ఈ పొరపాటు చేయడం వల్ల మీకు చెస్ట్లో టైట్గా పట్టేసినట్లు చంకల దగ్గర లాగినట్లు ఉంటుంది కాబట్టి హై నెక్ బ్లౌజ్ ఏదైనా సరే మన నార్మల్ బ్లౌజ్ ఇచ్చారంటే దానికంటే హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ చెస్ట్లో లూజ్ పెంచుకోండి. ఇదే ముఖ్యమండి. ఇది బిగినర్కి తెలియక పొరపాటు చేస్తారు, ఆ పొరపాటు చేయకండి. అలా వేసిన తర్వాత మనము షోల్డర్ దగ్గర ఎనిమిది ఇంచులు వేసాం కదా, చంక దగ్గర మాత్రము ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్కింగ్ చేసి రౌండ్ ఇచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ ముడతలు వచ్చేస్తాయండి. షోల్డర్ అయితే ఓకే కానీ చంకల్లో ముడతలు వస్తాయి కాబట్టి షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉంచుకొని చంకల్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు లోపలికి మార్కింగ్ ఇచ్చి రౌండ్ ఇచ్చాను. అలా రౌండ్ ఇచ్చిన తర్వాత చంక లూజ్ అనేది చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తాన్ని మార్కింగ్ అయిపోయింది కదా, కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఇక్కడ ఇచ్చేసి నేను హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ వేసాను చూడండి. ఇలా వేసుకోండి చంక రౌండింగ్. ఇలా వేసుకుంటేనే మనకి చంకల్లో ముడత లేకుండా నీట్గా ఉంటుంది. అదే డీప్ నెక్ అయితే మనము స్ట్రైట్గా కట్ చేస్తాం కదా, హై నెక్ అయితే మాత్రం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి రావాలి. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ పూర్తయిపోయింది. ఇప్పుడు వచ్చేసి దీనికి మనం నెక్ ఇప్పుడైనా తీయొచ్చు, లేదంటే ఫ్రంట్ కట్ చేసిన తర్వాతైనా నెక్ తీసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు మనము నెక్ అనేది మన ఇష్టం అండి. ఇక్కడ నాకు కొంచెము క్రాస్ వచ్చినట్లు అనిపిస్తుంది, లైట్గా కట్ చేస్తున్నాను.
బిగినర్ గుర్తుపెట్టుకోవాల్సింది షోల్డర్ ఎంత ఉంటే చంక డౌన్ అంత పెట్టుకోండి హై నెక్కు. అది కాక మీకు ఈ షో డీప్ నెక్ బ్లౌజ్ నుంచి షోల్డర్ తీసుకోలేరు కాబట్టి బిగినర్ కంపల్సరీ కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళ షోల్డర్ అనేది ఫుల్ షోల్డర్ మెజర్ చేసుకోండి. అలా చేసుకుంటేనే మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ నెక్ విడ్త్ వచ్చేసి షోల్డర్ని బట్టి పెట్టాలండి, చెస్ట్ లూజు షోల్డర్ని బట్టి. ఇది వచ్చేసి ముప్పై ఎనిమిది చెస్ట్ అనుకున్నాం కాబట్టి మూడున్నర ఇంచుల నెక్ విడ్త్ పెట్టుకున్నా ఓకే. చిన్న సైజ్ అయితే తగ్గించేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి హై నెక్ కుడుతున్నాం కదా, నెక్ వెడల్పు వచ్చేసి మూడున్నర పెట్టుకున్నాను, డీప్ వచ్చేసి ఒకటి పావు పెట్టాను. రెండు ఇంచుల వరకైనా పెట్టుకోవచ్చు, కానీ కస్టమర్ అయితే పైకి ఉండాలన్నారు కాబట్టి ఒకటి పావు ఇంచు లోతు పెట్టేశాను. విడ్త్ వచ్చేసి మూడున్నర ఇంచులు పెట్టాను. ఇలా మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మనం డీప్ నెక్ అయితే నెక్ సైడ్ పావు ఇంచు తగ్గిస్తాం కదా షోల్డర్లు జారకుండా. హై నెక్ అయితే మాత్రము షోల్డర్ సైడ్ హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇలా తీస్తేనే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు నీట్గా ఒంటికి అద్దినట్లుగా ఉంటుంది. లేదంటే షోల్డర్ పైన ఎత్తినట్లు వస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు డౌన్ తీసుకోండి షోల్డర్ సైడ్. ఇలా తీసిన తర్వాత బ్యాక్లో డాటు బ్యాక్లో డాట్ వచ్చేసి హై నెక్ బ్లౌజ్కు కష్టంగా ఉంటుందండి. ఎంత వేయాలనేది తెలియదు కదా, షోల్డర్ పెద్దగా ఉంటుంది, షోల్డర్ సెంటర్ చేసి వేయడం రాదు కాబట్టి చెస్ట్ లూజ్ని బట్టి వేసుకోండి. ఇది వచ్చేసి నేను మూడున్నర ఇంచుల వెడల్పు దగ్గర వేసానండి. ఇలా వేసేసుకోండి. బ్లౌజ్ సైజుని బట్టైనా డాట్ వేసుకోవచ్చు. అలా లేదంటే మనం ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలాం కదా, అక్కడికి ఫోల్డింగ్ చేసుకొనైనా మిడిల్లో వస్తే మిడిల్లో వేసుకోవచ్చు.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ పూర్తయింది కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్. మనం బ్యాక్ ఎక్కడ కట్ చేసామో దానికి ఆపోజిట్లో మరొక చివర ఉంటుంది కదా, ఆ చివర్లో వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోండి. ఇలా నీట్గా క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసేస్తున్నానండి. ఇలా చేసి నేను చంక లూజ్ అనేది చెక్ చేసుకుంటాను. మనం చంక లూజ్ ఎంత ఉంటే దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. అలా ఉంటేనే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇది అనేది నాకు సరిపోదండి, ఒక సైడ్ అనేది జాయింట్ పడేలాగా వేసుకున్నాను. మన చంక లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉందండి, ఎనిమిది ముప్పావు ఉంది, ఇది తొమ్మిది ముప్పావు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇది చిన్నగానే ఉంది కాబట్టి ఒక సైడ్ వచ్చేలాగా వేసుకున్నానండి. కానీ మనకి చాలా తక్కువ ఉండిందంటే క్లాత్ టూ సైడ్ వచ్చేలాగా చంక పీస్ వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వేసామంటే ఒక సైడ్లోనే బయటికి కనిపిస్తుంది కదా, వాళ్ళ చంక లూజుని బట్టి వేసుకోండి. ఇది స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక సైడ్ మాత్రమే పడేలాగా వేసుకున్నాను.
జాయింట్ ఇప్పుడు
వచ్చేసి చెయ్యి లూజు హ్యాండ్ పొడవుకు మనం హెమ్మింగ్ కోసం కింద వన్ ఇంచ్ వదిలేసాను.
అంటే పైపింగ్
అయితే పావు ఇంచు, బార్డర్ ఉండి తిప్పేసి అయితే హాఫ్ ఇంచు, హెమ్మింగ్ అయితే వన్ ఇంచు. ఇలా మనం ఏం వేస్తున్నామో దాన్ని బట్టి కింద ఖర్చుకు వదిలేసుకోండి.
కింద ఇలా
ఇలా.
ఇలా వదిలేసిన తర్వాత హ్యాండ్ పొడవును అనేది పెట్టేసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు ఉందండి. ఈవిడ చాలా పొడవు తొడుగుతారు. తర్వాత పైన ఖర్చు కోసం వచ్చేసి హాఫ్ ఇంచు. ఇలా హ్యాండ్ పొడవు పన్నెండు ఇంచులు పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత నాలుగు ఇంచులు అనేది మూడు ముప్పావు ఇంచు అనేది చంక డౌన్ తీసుకున్నాను. మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచు అనేది తీసుకోండి, సైజుకు సరిపోతుంది. ఇలా చంక డౌన్ తీసిన తర్వాత ఇక్కడి నుంచి నేను ఎనిమిది ముప్పావు ఇంచుల వరకు ఇలా మార్కింగ్ పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రైట్గా వేసుకొని ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇలా ఇచ్చుకుంటున్నాను. ఇలా మనం చంక డౌన్ ఇచ్చాము కదా ఇక్కడ మూడు ముప్పావు ఇంచులు, అక్కడ అది కలిసిపోయేలాగా ఇలా హ్యాండ్ డౌన్ అనేది ఇచ్చుకోవాలి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఒకసారి మనము చంక లూజ్ అనేది చెక్ చేసుకున్నాం. చంక లూజ్ అనేది చూస్తున్నానండి, ఇది మనకి సరిపోతుందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా రావాలండి, లేకపోతే మనకి ముడతలు వచ్చేస్తాయి. హ్యాండ్ డౌన్ బట్టే మనకి హ్యాండ్ షేప్ కుదురుతుంది, అలానే ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా నేను చెక్ చేసుకున్నానండి, కరెక్ట్గా ఎనిమిది ముప్పావు వచ్చింది నేను మార్కింగ్ చేసిన దగ్గరికి. అవతల వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాను. అలానే కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచులు ఉంది. ఈ మిడిల్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ఉంది. ఇలా పెట్టేసుకొని దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు అనేది యాడ్ చేసుకున్నాను. ఈ చివర్లో వచ్చేసి ఐదు ముప్పావు ఉంది, మిడిల్లో వచ్చేసి ఆరు ఆరు పావు ఉందండి. తర్వాత ఖర్చుకేసుకున్నాం కదా, ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇలా పై సైడ్లో కూడా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు మార్కింగ్ వేసుకున్నాను. మనము హ్యాండ్ను అలానే బాడీని జాయిన్ చేయడానికి కావాలి కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు కూడా ఇక్కడ పైన మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. చూసారు కదా, ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి ఒక సైడ్ మాత్రమే హ్యాండ్ జాయింట్ పడుతుంది. ఇలా తక్కువ పడ్డదంటే ఒక సైడ్ వేసుకోండి. జాయింట్ అనేది ఎక్కువ వస్తుందంటే మరీ ఒక సైడ్ వేస్తే మనకి స్టిచ్చెస్ దాటి వస్తుంది కాబట్టి రెండు సైడ్లు వచ్చేలాగా వేసుకోండి. ఇలా హ్యాండ్ అనేది ఇలా కరెక్ట్గా హ్యాండ్ డౌన్ కానీ హ్యాండ్ షేప్ కానీ కరెక్ట్గానే వస్తేనేనండి మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. అందాజుగా తీసేస్తారు కొందరు, రెండున్నర మూడు ఇంచులు పెడతారు. అలా పెట్టకండి, బ్లౌజ్ సైజుని బట్టి హ్యాండ్ డౌన్ పెట్టుకుంటేనే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి జాయింట్కి ముక్క అనేది వేసేసుకుంటున్నానండి నేను. ఈ ముక్కను అనేది ఇందులో పెట్టేసుకుంటే మనం జాయింట్ చేసేటప్పుడు వెతుక్కునే పని ఉండదు. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్.
బ్యాక్ కట్ చేసేటప్పుడు మనకి క్లోజ్ మన సైడ్ ఉంది కదా, ఫ్రంట్ కట్ చేసామంటే ఓపెన్ మన సైడ్ రావాలి. ఇలా మడత అనేది మార్చుకోండి, క్లాత్ అనేది డైరెక్షన్ మార్చుకోవాలి. ఇప్పుడు ఓపెన్ వచ్చేసి నా సైడ్ వచ్చేలాగా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఎక్కువ శాతము హైనెక్ బ్లౌజులు క్రాస్ కటింగ్ కుట్టకండి, నార్మల్ కటింగే కుట్టాలి. క్రాస్ కటింగ్ అంటే అంత నీట్గా రాదు, వేసేవాళ్ళు వేస్తారు కానీ క్రాస్ కటింగు మన కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి, వంటికి అద్దినట్లుగా ఇట్లా లూజ్ లూజ్గా ఉండొద్దంటే మామూలు కటింగే వేసుకోండి హై నెక్కి. నేను అడిగితేనే వేస్తానండి క్రాస్ హై నెక్కి. అడగని వారికి అందరికీ ఇలా క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇచ్చినా సరే నేను స్ట్రైట్ కట్టే వేస్తాను. లేదంటే చెప్తాను కస్టమర్కి, ఇలా క్రాస్ కటింగ్ వద్దండి హై నెక్కి, ఇలా స్ట్రైట్ కట్టే పెట్టుకోండి బాగుంటుందంటే ఓకే అంటారు. విన్న వాళ్ళకి అలా పెడతాను, విన్న వాళ్ళకి మాత్రం క్రాస్ పెట్టక తప్పదు కదా. ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రైట్గా వేసుకున్నానండి బ్యాక్ పార్టు. వేసుకొని కింద రెండించులు మనం సేఫ్ బెల్ట్ కోసం ఫోల్డింగ్ పెట్టాను. ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా మనకు బ్యాక్ ఎలా ఉందో దాని వెంట ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా కింది సైడ్లో మనం రెండించులు ఫోల్డింగ్ పెట్టాం కదా, ఫోల్డింగ్ వదిలేసి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి వీడియో స్లోగా పెట్టానండి, ఎందుకంటే బిగినర్కి అర్థం కావాలి కదా. స్పీడ్గా పెట్టామంటే వీడియో ఏ మెజర్మెంట్ ఎక్కడ ఇస్తున్నామనేది తెలియక కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి స్లోగా పెట్టాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ వెంట మార్కింగ్ ఇచ్చాం కదా, ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ అనేది మెజర్ చేసుకోలేదండి, మార్కింగ్ ఇవ్వలేదు. అందుకోసం మళ్ళీ ఒకసారి దీనిపైన ఉంచేసి మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ చంక రౌండింగ్ కూడా మార్కింగ్ చేసుకోలేదు, అయిపోయింది అన్నట్లుగా తీసేసాను. ఇలా బ్యాక్ రౌండ్ ఎలా ఉందో చంక రౌండింగ్ అలా వేసుకొని ఒక ముప్పావు ఇంచు వరకు లోతు తీసుకోండి. మన డీప్ నెక్ అయితే హాఫ్ ఇంచు తీస్తాం కదా, హై నెక్కు షోల్డర్ పెద్దగా ఉంటుంది, చంకల్లో ముడత వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచు వరకు లోతు, ముప్పావు ఇంచు వరకు లోతు తీసుకోండి. నేను షాప్కి వెళ్ళాలి, లేట్ అయిపోతుంది అన్నట్లు వంట చేస్తూ ఎడిటింగ్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అండి, అందువల్ల పక్క డిస్టర్బెన్స్ ఉంది, సారీ అండి. సైడ్ డిస్టర్బెన్స్ వల్ల మీకు ఏమన్నా ప్రాబ్లం అయితే సారీ. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఇక్కడ నెక్ విడత అనేది మార్కింగ్ చేసిన తర్వాత నెక్ లోత్ అనేది వేసుకున్నాను. నెక్ లోతు వచ్చేసి ఏడు ఇంచులు ఉందండి. మామూలుగా క్రాస్ కటింగ్కి అయితే ఇది ఆరున్నర ఉంది, ఇది స్ట్రైట్ కట్ కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాను కిందికి. ఏడు ఇంచులు అనేది ఫ్రంట్ నెక్ అనేది లోతు వేసుకున్నాను. వేసిన తర్వాత దీన్ని రౌండ్గా ఈవిడకి చాలా కుట్టానండి, మళ్ళీ రౌండ్ ఎందుకు అన్నట్లు ఇలా మనను నెక్ షేప్ అనేది మార్చుకున్నాను. ఈ నెక్ షేప్ మార్చుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటికి మార్కింగ్ వేసుకున్నానండి.
ఇలా ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి లెంత్ వేసుకున్నాను, ఖర్చు కోసం వన్ ఇంచ్ వేసుకున్నాను. ఉక్సు పట్టి లెంత్ కొల బ్లౌజ్ ఉంటే కొల బ్లౌజ్ నుంచి తీసుకోండి, లేదంటే చెస్ట్లో పదో భాగం వేసుకోండి. అంటే ఇది ముప్పై ఎనిమిది అంటే మూడు పాయింట్ ఎనిమిది వేసేసుకుంటే సరిపోతుంది. మూడు పాయింట్ ఎనిమిది వేసుకొని వన్ ఇంచు ఖర్చుకు యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ అంటే మిడిల్ పాయింట్ ఉంది కదా, చెస్ట్ మిడిల్ పాయింట్ వేసుకున్నాను. తర్వాత ఎండింగ్ పాయింట్, ఇలా రెండు మెజర్మెంట్లు వేసుకున్నాను. మిడిల్ పాయింట్ ఎండింగ్ పాయింట్ రెండు వేసిన తర్వాత ఖర్చు కోసం వచ్చేసి ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా వేసుకోండి. షోల్డర్ జాయింటింగ్ హాఫ్ ఇంచు, కింద సేప్ పట్టి జాయింటింగ్ హాఫ్ ఇంచు. ఆ వేసిన మెజర్మెంట్కు ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి సైడ్ ఒక హాఫ్ ఇంచు వరకు, అంటే మనం నడుము సైడ్ ఉంటుంది కదా స్టిచ్చెస్ సైడ్, ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా పైకి మార్కింగ్ ఇస్తేనే ఫిట్టింగ్ మంచిగా వస్తుందండి. ఇక్కడ డాట్ పడితే మనకు తగ్గిపోతుంది కదా, దానికోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటికి మార్కింగ్ ఇచ్చాను. ఇలా మనము మెయిన్ డాట్ పట్టినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది, దానికోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా బయటికి మార్కింగ్ ఇచ్చాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ మొత్తము మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. మనం క్రాస్ కటింగ్కి స్ట్రైట్ కటింగ్కి కొంచెం మార్పు ఏం చేసుకోవాలంటే ఫ్రంట్ నెక్ అనేది మార్పు చేసుకోవాలండి. క్రాస్ కటింగ్కి కొంచెం చిన్నగా పెట్టినా సరే క్లాత్ సాగుతుంది కాబట్టి ఓకే. అదే మెజర్మెంట్ మీరు స్ట్రైట్ కటింగ్ పెట్టారంటే నెక్ కొంచెం పట్టేసినట్లు ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇచ్చి మనకి స్ట్రైట్ కట్ కుట్టమన్నారంటే దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది నెక్ లోతు పెంచుకోండి. అలా పెంచుకున్నామంటే ఫిట్టింగ్ మంచిగా వస్తుంది, లేదంటే ఫ్రంట్లో కొంచెం పట్టేసినట్లుగా ఉంటుంది. ఇలా మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకోండి. అంతేకాకుండా ఇక్కడ లోతు కూడా ముప్పావు ఇంచు తీసుకోండి. హై నెక్ బ్లౌజ్ అయితే, డీప్ నెక్కి అయితే హాఫ్ ఇంచేనండి ఏ సైజుకైనా, హై నెక్కి అయితే మాత్రం ముప్పావు ఇంచు తీసుకోండి. ఇలా ముప్పావు ఇంచు తీస్తేనే చంకల్లో ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ పూర్తయ్యాయి కదా. తర్వాత వచ్చేసి వీటికి సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. సేఫ్ బెల్ట్ కట్ చేసుకోవాలన్నా బిగినర్కి ఎంత చేసుకోవాలో తెలియదు కదా, తక్కువ ఎక్కువ అవుతుంది. అలా కాకుండా కరెక్ట్గా బ్లౌజ్కు సరిపడా మిగలకుండా తక్కువ పడకుండా ఉండాలంటే ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా బ్యాక్ పైన ఫ్రంట్ పెట్టేసుకొని కొంచెం ఇక్కడ వచ్చేసి నేను ఒక పావించు పైకి తీస్తున్నాను అండి, ఎందుకంటే బ్లౌజ్ పొడవు ఉంది కదా, చంకల్లో ముడత వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ ఒక పావించు అనేది లైట్గా కటింగ్ ఇచ్చాను ఇక్కడ డాట్ వరకు. ఇలా వేసిన తర్వాత బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టాం కదా, ఈ మిగిలిన బ్యాలెన్స్ అనేది మెజర్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి నడుము లూజు, నడుము లూజు ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ తగ్గించుకోండి. చిన్న సైజు అయితే వన్ ఇంచ్ తగ్గించుకోండి, పెద్ద సైజు అయితే హాఫ్ ఇంచు తగ్గించుకోండి. ఈ సైజుకి ఒక హాఫ్ ఇంచు తగ్గించి వేయండి సరిపోతుంది. ఇలా నడుము లూజుకి ఒక హాఫ్ ఇంచు తగ్గించి వేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి కోరన్సుల దగ్గర మనము బ్యాక్లో పట్టి వేస్తాం కదా, బ్యాక్ పట్టి హెమ్మింగ్ పట్టి, ఆ పట్టీకి అనేది కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు ఫోల్డింగ్ చేసే పని ఉండదు కోరంచులు అయితే. ఇలా వన్ ఇంచ్ వెడల్పుతో వన్ ఇంచు లేదా ఇంచు పావు అనేది కోరంచుల దగ్గర కట్ చేసుకోండి. కోరంచులు వస్తే ఇంచు పావు ఇంచు తీసుకోండి, అదే నార్మల్ అయితే మాత్రం ఇంచున్నర తీసుకోండి, ఫోల్డింగ్ కావాలి కదా. ఇలా బ్యాక్ పట్టి కట్ చేశాను. కట్ చేసిన తర్వాత మనం ఇందులో సేప్ పట్టి ఇందులో రాదండి, ఇంకో పీస్లో కట్ చేసుకుంటాను. అది వచ్చేసి మనకి లోపల మందాలకి వేసుకుంటే సరిపోతుంది. ఈ మిగిలిన క్లాత్ క్లాత్లో వచ్చేసి ఇక్కడ మనము సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం. సేప్ పట్టీలన్నా సేప్ బెల్ట్ అన్నా ఒకటేనండి. మా సైడు సేప్ సేప్ పట్టీలు అంటారు, అందుకు నాకు అలానే వస్తుంది, మీరు కన్ఫ్యూజ్ కాకండి. సేప్ పట్టీ అన్నా సేప్ బెల్ట్ అన్నా ఒకటే అర్థం వస్తుంది. ఇక్కడ వచ్చేసి క్రాస్ ఉందండి, క్రాస్ తీసేసుకొని మనం స్ట్రైట్గా ఉంచుకొని క్లాత్ ఇందులో సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు, నడుము లూజు ఎంత వచ్చిందో అందులో హాఫ్ ఇంచు తగ్గించేస్తున్నాను అండి. ఇది మనకి థర్టీ సిక్స్ దాటిందంటే మనకి మీడియం సైజ్ కిందకి వస్తుంది కదా, ఇది థర్టీ ఎయిట్ అంటే మనం మీడియం సైజ్ కాబట్టి హాఫ్ ఇంచు తగ్గించుకోండి. చిన్న సైజ్ అయితే వన్ ఇంచు తగ్గిస్తే నడుము లూజ్ కంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇటు సైడు నాకు రెండు పావు ఇంచులు ఉందండి, రెండు ముప్పావు ఇంచులు వేసుకున్నాను. మిడిల్ వచ్చేసి రెండున్నర వేసుకున్నాను. ఇక్కడ ఉక్సుపట్టి సైడ్ వచ్చేసి మూడున్నర వేసుకున్నాను. ఇలా మనం బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టి మెజర్ చేసి దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం అండి. ఇలా వేసుకున్నారంటే మీకు క్రాస్ బెల్ట్ ఎక్కువ కాదు తక్కువ కాదు, కరెక్ట్గా మన బ్లౌజ్కు సరిపడా ఉంటుంది. ఇలా నడుము లూజ్ కంటే హాఫ్ ఇంచు తగ్గించేసాను. విడత వచ్చేసి పొడవులు వచ్చేసి బ్యాక్ మీద ఫ్రంట్ ఉన్న దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకున్నాను ఖర్చు. ఇలా వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకు రెండు పట్టీలు వచ్చాయి కదా, మరొక రెండు ఇంకా నాలుగు పట్టీలు రావాలి. అవి ఈ వేస్ట్ క్లాత్లో కట్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.